పేద ప్రజలను విద్య, ఆర్థిక రంగాల్లో అభివృద్ధి, వైద్య రంగాల్లో తోడ్పాటు అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు అండగా ఉన్నారని, నాడు నేడు ద్వారా విద్య, ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు పెంచడం, ఆర్థికంగా అనేక సంక్షేమ పథకాలు లబ్ధి చేకూర్చడం వంటి ప్రయోజనకరమైన కార్యక్రమాలను అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. కలివెలపాలెం గ్రామంలో తాను ఇన్ఛార్జిగా ఉన్న సమయాల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, ఆ విషయాన్ని స్థానిక గ్రామస్తులు గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పేద ప్రజలను విద్య, ఆర్థిక రంగాల్లో అభివృద్ధి, వైద్య రంగాల్లో తోడ్పాటు అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు అండగా ఉన్నారని, నాడు నేడు ద్వారా విద్య, ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు పెంచడం, ఆర్థికంగా అనేక సంక్షేమ పథకాలు లబ్ధి చేకూర్చడం వంటి ప్రయోజనకరమైన కార్యక్రమాలను అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. కలివెలపాలెం గ్రామంలో తాను ఇన్ఛార్జిగా ఉన్న సమయాల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, ఆ విషయాన్ని స్థానిక గ్రామస్తులు గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
ముందుగా ఈరోజు ఈ కలివెలపాలెం గ్రామంలో నా తమ్ముడు ఏలియా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం, నా తమ్ముడితో పాటు అతని స్నేహితులందరూ ఈ వైఎస్ఆర్సీపీలో పార్టీ చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరందరూ ఆదాల ప్రభాకర్ అన్న విజయానికి కృషి చేయాలని కోరుకుంటూ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారు, ఆయన్ని దగ్గర చేర్చుకున్నాడు ఇంకో మోసపూరితమైన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అంటే దొంగల ముఠా అంతా ఒక దగ్గర చేరింది.
కాబట్టి వాళ్ళు దొంగల ముఠాగా చేరి జనాల్ని మోసం చేసేదానికి కూడా తయారైపోయి ఉన్నారు. కాబట్టి మీరు దయవుంచి ఇవన్నీ గ్రహించి మనం ఎవరికి ఓటేస్తే మన కుటుంబాలు కానీ, మన బిడ్డలు కానీ, మన ఇళ్ళల్లో వాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ అందరూ బాగుంటారో ఆలోచించి మరి ఒకసారి కాదు 10 సార్లు ఆలోచించండి. ఎవరికి ఓటేస్తే మన కుటుంబాలు బాగుంటాయో, మన బిడ్డలు బాగా చదువుకుంటారో అనేది బాగా ఆలోచించి మీరు ఓటు వేస్తారు, వేయగలరనే నమ్మకం ఉంది. ఎందుకంటే మీరందరూ చాలా తెలివిగలవాళ్ళు, ఎవరు అంత ఈజీగా డబ్బులు ఇస్తే లొంగేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడో అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించుకొని వచ్చారు. కాబట్టి డబ్బులు తీసుకోండి ఇస్తే, కానీ ఓటు తెలివిగా వేసుకోండి. మేము కోరుకునేది అది ఒక్కటే.
దాదాపుగా మన పల్లెటూళ్ళల్లో సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, మండపాలు కానీ ఏదో ఒక కార్యక్రమం కేవలం 9 మాసాల కాలంలోనే మన ప్రాంతాల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. అవి జరిగినందువల్లనే ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి మా నాయకులకు ఓట్లేయమని అడిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక మంచి వ్యక్తిని పరిపాలన చేయగలిగినటువంటి, ద్వేషం లేకుండా, తగువులు తంటాలు లేకుండా ఎక్కడైతే అభివృద్ధి చేయాలనేటటువంటి ఒక మంచి వ్యక్తిని మీరు ఎన్నుకుంటారో 5 సంవత్సరాల కాలం మీకు మంచే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని శాసనసభకు, విజయసాయి రెడ్డి గారిని పార్లమెంటుకు మీరందరూ కూడా ఆశీర్వదిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం తీసుకురావడానికి వీలవుతుందని మనవి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరులందరినీ కూడా వీళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించి వైఎస్ఆర్సీపీ అదేవిధంగా ఫ్యాను గుర్తు 2 ఓట్లు మీకు ఇవ్వటం జరుగుతుంది. 2 ఓట్లు కూడా ఫ్యాను గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా చెయ్యెత్తి మీ అందరినీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి పెద్ద శ్రీ విజయసాయి రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదం కోరి ఈరోజు మన గ్రామానికి రావటం జరిగింది. మీ అందరికీ తెలుసు, 4 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన సొంత లాభం కోసం, స్వార్థం కోసం ఈ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని నట్టేట ముంచి తన దారి తను చూసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా మన రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత దాదాపుగా ప్రతి ఒక్క పంచాయతీకి 2-3 కోట్ల రూపాయల నిధులతో మన గ్రామీణ వాతావరణంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి అదేవిధంగా మున్సిపల్ లిమిట్స్లో దాదాపు మొత్తం ఈ నియోజకవర్గానికి 150 కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని మనం చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగానే మీ అందరూ కూడా గమనించాల్సింది, 9 మాసాల కాలంలో ఇంత అభివృద్ధి కార్యక్రమాల్ని, ఒక నిమిషం అయ్యా ఉండండి.
మనమందరం కూడా ఎన్నికల సమయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మనకి ఎన్నికలు ప్రతి నెల ప్రతి సంవత్సరం రావు. 5 సంవత్సరాలకు ఒక్కసారి ఎన్నికలు వస్తాయి. ఆ ఒక్కసారి మనం మంచి నిర్ణయం తీసుకుంటే 5 సంవత్సరాలు సుభిక్షంగా మంచి పాలన, మీ అందరి యోగక్షేమాలు చూసే వ్యక్తులను ఎన్నుకుంటే మీ అందరికి కూడా మేలు జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా ఆచరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు చెప్పినవి చాలా చెప్తాడు, చేసేవి మాత్రం ఒకటో రెండో ఉంటాయి తప్పితే ఏది మీరు చూసుంటారు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు పాలన, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన. ఈ రెండిట్లో బేరీజు వేసుకోండి, మీ కుటుంబాలకి మేలు జరిగిందా లేదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఆలోచించేది, పేద ప్రజలని అభివృద్ధి చేయాలి, ఆర్థికంగా అభివృద్ధి చేయాలి, విద్యాపరంగా అభివృద్ధి చేయాలి, ఆరోగ్యపరంగా అభివృద్ధి చేయాలి అనే ఈ మూడు పెట్టుకొని పేదవాళ్ల కోసం మంచి పథకాలు ప్రవేశపెట్టాడు. ప్రతి కుటుంబానికి ఏదో విధంగా మేలు జరిగింది. ప్రతి పేద పిల్లవాడు చదువుకునే దానికి మంచి విద్యను, మంచి స్కూళ్లను, వాళ్ళకి బాగా మంచి ఆహారము, మంచి గుడ్డలు, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వాళ్ళంతా కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇంగ్లీష్ మాట్లాడుతుంటే చాలా ముచ్చట ఇస్తుంది. రాబోయే 10-15 సంవత్సరాల్లో పేద కుటుంబాల్లో ఉండే పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసి ఆ కుటుంబాల పరిస్థితే మారిపోతుందని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాలి. ఒక 4 సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే ఏం చేశాడు, నేను వచ్చి 9 నెలలు అయింది, ఈ 9 నెలల్లో ఏం చేశానో ఒక్కసారి ఆలోచించండి. గతంలో కూడా నేను ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈ ఊర్లో జరిగిన రోడ్లలో 90% నేను వేసిన రోడ్లు అనేది కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించుకోవాలి. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, ఇప్పుడు మొన్న ఛార్జ్ తీసుకున్న తర్వాత అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయడం జరిగింది. ఈ గ్రామంలోనే కాదు, ప్రతి గ్రామంలో కూడా పనులు చేశాం. నెల్లూరు సిటీలో ప్రతి డివిజన్లో కూడా పనులు చేశాం. దగ్గర దగ్గర ఈ మధ్యకాలంలో 150 కోట్ల రూపాయలతో పనులు చేయడం జరిగింది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను గత 25 సంవత్సరాలుగా ఈ జిల్లాలో 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఎక్కడున్నా కూడా అరాచకం లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. సర్వేపల్లిలో ఉండగా 2004 నుంచి 2014 వరకు సర్వేపల్లిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం. అక్కడ పోర్టు తీసుకొచ్చాం. అక్కడ పోర్టే కాకుండా పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. ఈరోజు అక్కడ దగ్గర దగ్గర 30,000 మంది పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు పోర్టుకు పోయేదానికి ఇంకొక రోడ్డు కూడా ఊరు మీదుగా పోతూ ఉంది. ఈరోజు ఇక్కడ ప్రజల యొక్క ఆస్తుల విలువ చాలా పెద్ద ఎత్తున పెరిగింది. దీనికంతా కారణం సర్వేపల్లిలో ఆ రోజు నేను చేసిన అభివృద్ధి అని మీరు అందరూ కూడా గమనించాలి. విలువ ఉన్నాయి మన ఎకరా ఒక్కొక్కటి ఈరోజు కోట్లకి పెరిగిందంటే కారణం అక్కడ జరిగిన అభివృద్ధి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మంచి జరుగుతుంది మీ అందరికి కూడా, మంచి ప్రభుత్వం వస్తుంది. ఈరోజు మనం ఒక చిన్న తప్పు చేస్తే 5 సంవత్సరాలు మనం ఆ శిక్ష అనుభవించాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏలియా గారు తన మిత్ర బృందంతో, తన బంధువులు, స్నేహితులు అందరూ కూడా పార్టీలోకి రావడం చాలా సంతోషించదగిన విషయం. వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు రాబోయే రోజుల్లో వారికి తగిన గుర్తింపునిచ్చి వారికి అన్ని విధాల అండదండల్లో మేము ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి వాళ్ళందరినీ సాదరంగా స్వాగతిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన కలేపాడు సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఫ్యాను గుర్తుపైన మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ఫ్యాను గుర్తుపైన ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుపై, ఫ్యాను గుర్తుపై, ఫ్యాను గుర్తుపై. అందరికీ నమస్కారం.